అవును.
ఇంకోటి కూడా చెప్పారు, లోక్సభ ఇద్దరు సభ్యులు ఉదయ్ అడిగితే నేను బాలశౌరి సీనియర్ కదా ఆయన, అంటే మామూలుగా నాయకుడు అని ఫార్మల్గా ప్రకటించకపోయినా సీనియర్ కాబట్టి ఈ విషయాలు తెలిసి ఉంటాయి, కొంత దాన్ని బట్టి మీరు వెళ్ళండి అంటే మోదీని మనం ఏమి ఇబ్బంది పెట్టొద్దు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కొంతమంది అన్నారు కదా ఇందాక నేను అన్నట్టు ఆధారపడి ఉంటుంది కాబట్టి అంటే దాన్ని మనం అడ్వాంటేజ్గా తీసుకోవద్దు అన్నటువంటి మాట.
అవును.
కాబట్టి ఇంకొక మాట కూడా, ఈ రౌడీయిజం ఇవన్నీ చేసే వాళ్లకు నేనేం భయపడతాను అనుకోకండి, నేను చాలా రౌడీ పార్టీ మీద నేను పోటాడి నిలబడి గెలిచిన వాడిని, ఒక అభిప్రాయం ఆయనకు బలంగా ఉంది.
హ్మ్. రోడ్
ఇంకెవరన్నా అయితే ఈ ఓటములు వీటన్నిటి తర్వాత వెళ్ళిపోయేవాళ్ళు, నేను అయితే పార్టీని గట్టిగా మనం నిలబెట్టాము, పార్టీని నిలబెట్టుకోవడమే పెద్ద విజయం అని.
అవును.
ఒక స్థానం వస్తుందా లేదా, పార్టీలో సభలోకి వెళ్తామా లేదా అన్న దగ్గర నుంచి 21 స్థానాలకు వచ్చాము. ఒక చిన్న క్లారిఫికేషన్ కూడా ఇచ్చారని అనుకోవాలి. తాడేపల్లిగూడెం సభ పెట్టినప్పుడు నేను అక్కడ అంత ఇదిగా మాట్లాడలేదు, కొంచెం తగ్గానన్న అభిప్రాయం చాలామందికి వచ్చింది.
హ్మ్. అది కూడా ప్రస్తావించారు.
చాలామందికి అంటే వర్చువల్గా ఆయన ఆన్సర్ చేశారు, తన మీద వచ్చినా లేదా తన పార్టీ మీద వచ్చినా, తర్వాత బయట ఇప్పుడు గెలిచిన ప్రభుత్వ ఏర్పాటు తర్వాత బయట వస్తున్న వాటికి సమాధానం చెప్పే ప్రయత్నం, ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ థింగ్స్కు.
అవును.
అప్పుడు తగ్గాము కాబట్టి తగ్గడమే కదా, అప్పుడున్న 24 సీట్ల నుంచి కూడా 21కి తగ్గాము, అయినా కానీ మళ్ళీ నిలబడ్డాము.
హ్మ్.
బైబిల్ సూక్తి చెప్పినట్టుగా తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిన అన్నట్టుగా మనం పైకి లేచాము. జాగ్రత్తగా ఉండాలి, మంచిదే రాజకీయంగా.
హ్మ్. అవును.
ఈ అంశాలు వ్యక్తిగత ప్రవర్తన అనే కాకుండా విధానపరమైన అంశాలు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ బహుశా రేపు శాసనసభలో మనకు
అవును. సరే, అయితే ఈయన మొత్తం చెప్పిన ఈ అంశాల్లో జనసేనలకు ఒక వార్నింగ్ ఇచ్చినట్టేనా? ఎందుకంటే పోతే పొండి విర్రవీగి ఏదైనా ఎక్స్ట్రాలు చేస్తే మాత్రం అస్సలు సహించను అని చెప్పి మాట్లాడడంలో.
అంటే అధికారంలోకి వచ్చినప్పుడు అందులో చాలా కాలం ఆగి వచ్చినప్పుడు అన్ని సీట్లు గెలవడం లాంటి ఇది కేస్ స్టడీ చేస్తారని కూడా ఆయన చెప్పారు.
కేస్ స్టడీ అని కూడా చేస్తారు. ఇది ఎలా సాధ్యమైందని.
ఓకే, అన్ని సీట్లు గెలవడం అది అరుదైన విషయమే కాబట్టి చేయొచ్చు కూడా, ఎలా ఏ కారణం వల్ల గెలిచారు ఇట్లాంటివి. ఆయన తప్పకుండా ఒక దీన్ని వార్నింగ్ అంటే ఇంటర్నల్ వార్నింగ్ అనుకోవాలి.
హ్మ్.
అంటే వాళ్ళనేదో హడలు కొట్టడం కాదు, కానీ మంచిది కాదు ఇట్లాంటివి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని అపశృతులు వస్తున్నాయి, కొన్ని అపసవ్య ధోరణులు వస్తున్నాయి, వీటిని సవరించుకోవాలి అని ఆయన గుర్తిస్తున్నారని మనం భావించాలి.
హ్మ్.
రెండోది, తప్పులు చేసే వాళ్ళతో తంటాలు పడే కంటే వాళ్ళని పంపించడానికి నేను రెడీగా ఉంటానని.
అవును.
మూడోది, ఎవరైనా సరే మా మీదే ఆధారపడింది అనుకుంటే అది కుదరదు, ఎవరు లేకపోయినా పార్టీ ఉంటుంది అనే మాట కూడా. కాబట్టి ఇండిస్పోజబుల్ అంటారే, నేను లేకుంటే చెల్లదని ఎవ్వరు కూడా అనుకోకండి అన్న, నేను ముందుండి నడిపిస్తాను, వీళ్ళంతా నడుస్తారని.
హ్మ్.
కాబట్టి తప్పకుండా అది ఒక తీవ్రమైనటువంటి తీవ్ర స్వరంతో వాళ్ళకి చెప్పినట్టు మనం భావించాలి. ముందస్తు హెచ్చరిక లాంటిది ఇది ఒకటి తప్పకుండా.
హ్మ్.
అయితే ప్రాక్టికల్ అయితే దీన్ని వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలాంటివి చెప్తారు, వాళ్ళ బిహేవియర్లో ఏ మార్పులు వస్తాయి, ఇట్లాంటివి మనం చూడాలి.
సార్ రోడ్డు అవును.
ఇంకోటి ఏమో ఇలాంటప్పుడు సహజంగా ప్రత్యర్థులు లేదా బయట ఉన్నవాళ్ళు ఆయన అన్నారని ఈయన అన్నారని ఎవరికి తోచి ఇంకొకరిని, అంటే మనం ఎప్పుడు 1,000 ఇట్లా చూపిస్తే 4-3 వేలు మిమ్మల్ని చూపిస్తాయి అన్నట్టుగా అలా ఉంటుంది కదా.
అవును. <chuckles>
కాబట్టి చూడాలి ఆ ఇంటర్నల్ ఎఫెక్ట్ ఎట్లుంటుంది.
హ్మ్.
బహుశా ఇప్పుడు వాళ్ళ సమావేశం కూడా ఏదో జరుగుతుంది అన్నారు, అక్కడ కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు.
అవును. సార్ రోడ్డు మీద కూర్చుండి వచ్చాము, మనకెవరితోటి భయపడవసరం లేదు అంటే క్యాడర్‌ని అందరినీ కూడా నేనున్నానని భరోసా ఇవ్వడమా? ఇలా చెప్తేనే
రోడ్డు మీద కూర్చోవడం అన్నది అది వేరే కాంటెక్స్ట్.
హ్మ్.
అదే ఇంతకుముందు కూడా మనం మాట్లాడాం కదా, ఈ భవనాలు, ఫర్నిచరు, కుర్చీ, నేను కూర్చోవడానికి ఏం కుర్చీ కావాలి, ఏదైతే అది రోడ్డు మీద కూర్చొని పడుకొని మనం వచ్చిన వాళ్ళం కదా.
అవును.
కాబట్టి మనము పదవుల కోసము సదుపాయాల కోసం పాకులాడడం కంటే ప్రజల కోసం చేయాలి, పద్ధతిగా చేయాలి, పార్టీని కూడా మనం నిలబెట్టుకోవాలి.
హ్మ్.
ఇది మన పార్టీతో ఈ మొత్తం ఎన్డీఏని మనం నిలబెట్టాలి. బట్ సనాతన ధర్మాన్ని కూడా ఆయన ఇక్కడ చెప్పాడు.
అవును.
అక్కడ పెళ్ళిళ్ళు ఎవరో చెప్పారు, ఇదంతా అయిన తర్వాత సూపర్ స్టార్డమ్, అది కూడా అది ఒకటి సూపర్ స్టార్డమ్ సాధించి రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ కూడా పెద్ద మార్పు తీసుకొని రావటము, సనాతన ధర్మాన్ని నిలబెట్టడము, బహుశా ఈ మూడు ఆయన భవిష్యత్ రాజకీయ కోణంలో ఇవి చాలా ముఖ్య పాత్ర వహిస్తాయని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఈ సనాతన ధర్మం, బీజేపీతో స్నేహం అన్నవి రాష్ట్రంలో ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు ఆ పార్టీ పరిస్థితి వాటి గురించిన ప్రస్తావనలు చాలా తక్కువగా ఉన్నాయి దీంట్లో.
అవును.
అది కూడా అంటే గమనించినప్పుడు అన్నీ గమనిస్తాం కదా, అది కూడా మనం గమనించవచ్చు.
హ్మ్.
అది పాలన బాగా చేయటం వరకు ఆయన ఆ కోణం పెట్టుకున్నట్టున్నారు. చూడాలి మరి వాళ్ళ కార్యకర్తలు ఎలా ఉంటారు. చాలాసార్లు చప్పట్లు అయితే కొట్టారు.
హ్మ్.
అజయ్ లేచి నిలబడి ఆయన కూడా అక్నాలెడ్జ్ చేశారు.
అవును.
మరి ఇప్పుడు ఆయన ఏమేమి చర్యలు తీసుకుంటారో, ఎవరెవరు అలాంటి పనులు చేస్తారో లేకపోతే చేసేవాళ్ళు మానేస్తారో.
ఎవరెవరు ఉన్నారు ఇందులో? హ్మ్.
2-3 చోట్ల అలాంటి సమస్యలు అయితే ఉత్తరాంధ్రలో 1-2 కేసులు, తిరుపతిలో ఒక కేసు, అట్లాంటివి కొన్ని వస్తున్నాయి.
హ్మ్.
1-2 కేసులు అయితే బయట రిపోర్ట్ అవుతున్నాయి, కనిపిస్తున్నాయి కూడా మనకు.
అవును.
అవి కూడా ఆయన దృష్టిలో అవే ఉండొచ్చు.
హ్మ్.
ఎంత లేదన్నా గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ ఇలాంటి ఘటనలు కొన్ని ఉండొచ్చు, కొన్ని అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు.
అవును. హ్మ్. సార్ మీరన్నట్లుగా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి నామినేటెడ్ పోస్టుల మీద కూడా చాలామంది ఆశావహులు ఉన్నారు. టికెట్లు రాని వాళ్ళు. వాళ్ళకి కూడా హై ప్రయారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంటుందంటారా? ఈ ఉమ్మడి
అంటే పూర్తి చివరిలో మరి ఏమైనా ఆయన వ్యాఖ్యానించారేమో నాకు తెలియదు, కానీ పదవులు ముఖ్యం కాదు, పదవులు అడగలేదు అన్న పద్ధతిలో 1-2 సార్లు చెప్పారు.
హ్మ్.
మరి దాని మీద బహిరంగంగా ఆయన ఏమి హామీ ఇస్తారా లేదా చూడలేదు మొత్తం పూర్తి టెక్స్ట్.
అంటే వీళ్ళు ముఖ్యంగా హ్మ్.
అయితే ఎదురు చూస్తున్నారు అనేక మంది, ఎదురు చూస్తున్నారు.
అంటే నార్మల్ అదే అదే ఇప్పుడు వాళ్ళకి ఆశావాహులు ఉంటారు కదండీ.
మిశ్రమ ప్రభుత్వం కదా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 సీట్లలో ఒక సీటు తీసుకున్నారు కదా హరిప్రసాద్కు.
అవును. హ్మ్.
అలాగే కొన్ని పదవులు కూడా ఇప్పుడు టీటీడీ ఇది వచ్చినప్పుడు కూడా కొన్ని ప్రస్తావనలు వస్తుంటాయి, కొన్ని సజెషన్స్ కూడా ఉండొచ్చు.
అవును.
తర్వాత కొన్ని లెటర్స్ రాశారు పవన్ కళ్యాణ్ అది ఇది అని కూడా మీడియాలో కొన్ని రిపోర్ట్స్ అయ్యాయి ఉదాహరణకు.
హ్మ్.
మరి అవన్నీ ఈ మొదటి 16వ తారీఖు మంత్రివర్గం
హ్మ్. సమావేశం ఉంది.
ఉంది కదా అక్కడ, ఇట్లాంటి ఆ సందర్భంలో చర్చకు వస్తాం అసెంబ్లీకి ముందు.
అసెంబ్లీకి ముందు. హ్మ్. సో ఓవరాల్గా ఏపీ రాజకీయాలు మాత్రం ఏదో అంశం మీద రక్తి కడుతూనే ఉంది.
బండి మళ్ళీ కొత్తగా కదా, ఇంజన్ మారింది కదా, ఇంజన్ మారి మళ్ళీ పట్టాలకి ఇది కొత్త పద్ధతిలో వెళ్ళటం, డబుల్ ఇంజనా ఇది, డబుల్ ఇంజన్ సర్కారు, ట్రబుల్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ బయటికి రావాలి.
హ్మ్. అవును. అవును.
ఇంకోటి ఏమో ఇక్కడ పవన్ కళ్యాణ్ చెప్పిన మనం ఏం మాట్లాడినా జనసేన అనేది కూడా ఒక పార్టీగా వ్యవస్థాపితమై అధికారంలో పాలు పంచుకొని కొత్త